నల్గొండ పట్టణంలోని కామేశ్వరరావు కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఆదివారం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. నల్గొండ పట్టణం కామేశ్వరరావు కాలనీలో ప్రతిష్ఠించిన వినాయక విగ్రహం వద్ద ఆదివారం పూజలు ఘనంగా నిర్వహించారు. అనంతరం విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ తమ కాలనీలో గత కొన్నేళ్లుగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఉత్సవాల సందర్భంగా నిర్వహించే అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరిస్తున్న భక్తులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దాసరి నాగరాజు, కిరణ్, రమేష్, ఈసం శ్రీను, శ్రీకాంత్, నంద్యాల వీరబ్రహ్మానందరెడ్డి, ఎలిజాల వెంకన్న, చింతపల్లి కోటి, సామల వెంకన్న, మక్కా వెంకటేశ్వర్లు, రామకృష్ణ, భరత్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి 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 జై బోలో గణేష్ మహారాజ్ కి.
కొంచెం లైన్ మెయింటైన్ చేయండి, ముందు చాలా ప్లేస్ ఉంది. సుజన్ కుమార్, ప్లేట్లు కొంచెం చిన్నగి నాయన. స్వామి ప్రశాంతంగా చేయండి, నెట్టుకోవద్దు దయచేసి. ప్లేస్ ముందుకున్నది, పెట్టుకున్న వాళ్ళు కొంచెం ముందుకు జరగండి. కావున అందరూ భగవంతుని యొక్క ప్రసాదం స్వీకరించండి. సుజన్ కుమార్.
శ్రీ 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 గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా కామేశ్వరరావు కాలనీ, రవీంద్రనగర్, నల్గొండ నుంచి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని భక్తులంతా విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ నవరాత్రోత్సవాల సందర్భంగా మా రవీంద్రనగర్ కాలనీలో శ్రీ చైతన్య స్కూల్ దగ్గర ఉన్నటువంటి మరి వినాయకుడి యొక్క విగ్రహాన్ని ఇక్కడ స్థాపించడం జరిగింది. ఇప్పటికీ 5 రోజుల నుంచి ఎంతో ఘనంగా ఈ కాలనీ వాసులందరూ కూడా వచ్చి మరి అందరూ పాల్గొని పూజలో పాల్గొని ఎంతో విజయవంతం చేసేందుకు సహకరిస్తున్నారు. మరి ఇది అనేది దీనివల్ల భగవంతుని యొక్క ఆశీస్సులు కూడా అందరికీ లభించాలని మరి అందరం కూడా కోరుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంలో మరి అందరికీ కూడా శుభాకాంక్షలు అందజేస్తూ మరి అందరికీ నమస్కారాలు, శుభాకాంక్షలు చేస్తున్నామండి.